రవిసుధాకర వహ్నిలోచన రత్నకుండల భూషిణి ప్రవిమలంబుగ మమ్ము నేలెడి భక్తజన చింతామణి అవని జనులకు కొంగు బంగారైన దైవ శిఖామణి శివుని పట్టపురాణి గుణమణి శ్రీగిరి భ్రమరాంబిక. కలియుగంబున మానవులకును కల్పతరువైయుండగా వెలయు శ్రీగిరి శిఖరమందున విభవమై విలసిల్లవా నళినలోచన భక్తజనులకు అష్ట సంపదలియ్యవా జిలుగు కుంకుమ కాంతి రేఖల శ్రీగిరి భ్రమరాంబిక. అంగ వంగ కళింగ కాశ్మీరాంధ్ర దేశములందునన్ పొంగుగా నా మద్ర కొంకణ పుణ్యభూముల యందునన్ రంగుగా కర్ణాటలాట మరాఠ దేశములందునన్ శృంగినీ దేశముల వెలసిన శ్రీగిరి భ్రమరాంబిక. అక్షయంబుగ కాశీలోపల అన్నపూర్ణ భవానివై సాక్షి గణపతి కన్న తల్లివి సద్గుణావతి శాంభవి. మోక్షమొసగెడు కనకదుర్గవు మూల కారణ శక్తివి శిక్ష జేతువు ఘోర భవముల శ్రీగిరి భ్రమరాంబిక. ఉగ్రలోచన వరవధూమని యొప్పుగల్గిన భామిని విగ్రహంబుల కిలనుగణమై వెలయు శోభనకారిణి అగ్రపీఠమునందు వెలసిన ఆగమార్థ విచారిణి శీఘ్రమేదగ వరములిత్తువు శ్రీగిరి భ్రమరాంబిక. నిగమగోచర నీలకుంతల నిర్మలాంగి నిరంజని మిగుల చక్కని పుష్పకోమలి మీననేత్ర దయానిధి జగతిలోన ప్రసిద్ధికెక్కిన చంద్రముఖి సీమంతిని చిగురుటాకుల వంటి పెదవుల శ్రీగిరి భ్రమరాంబిక. సోమశేఖరు పల్లవాదరి సుందరీమణి ధీమణి కోమలాంగి కృపాపయోనిధి కుటిల కుంతల యోగిని నామనంబును బాయకుండుము నగుకులేశుని నందిని సీమలోన వినుతికెక్కిన శ్రీగిరి భ్రమరాంబిక. భూతనాథుని వామభాగము పొందుగా చేకొంటివి ఖ్యాతిగను శ్రీశైలమున ప్రఖ్యాతిగా నెలకొంటివి పాతకంబుల బారద్రోలుచు భక్తులను చేకొంటివి సీతగిరిపై నుండి వెలసిన శ్రీగిరి భ్రమరాంబిక. తరుణి శ్రీగిరి మల్లికార్జున దైవరాయని భామిని కరుణతో మమ్మేలు మెప్పుడు కల్పవృక్షము భంగిని. వరుసతో నీ అష్టకంబును వ్రాసి చదివిన వారికి సిరుల నిచ్చెద వెల్లకాలము శ్రీగిరి భ్రమరాంబిక. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.